హలో అండి, నేను Noorjahan. వంకాయలు చూసారా ఎంత పెద్ద సైజు, ఒకే చెట్టు ఇక్కడ చూపిస్తాను. ఇదిగోండి, ఈరోజు ఏమేమి ఉన్నాయో చూసి Harvest చేయాలి. ఇది సీడ్స్ కొంచేసానండి, చాలా టేస్టీగా ఉంది ఈ కాయ, అందుకని ఇంత సైజు ఉన్నా కూడా మెత్తగా, ఎంత మెత్తగా ఉన్నాయోనండి కాయలు, చాలా టేస్టీగా ఉన్నాయి. ఒకే చెట్టు అలా ఇత్తనాలు పడే మలిచిందండి, నేను వేయలేదు ఇది. ఎక్కడ పోసిన ఎక్కడ పెట్టేద్దాం. ఇక్కడ నిమ్మకాయలు, సూది నిమ్మకాయలు, సూది నిమ్మ అంటారు అవి. ఈ కాయ అదిగోండి వచ్చేస్తుంది ఎల్లో కలర్లోకి. ఇంకా ఫోర్ ఫైవ్ డేస్లో ఎల్లో కలర్ అయిన తర్వాత ఈ కాయ కోసేస్తే బాగా కాయలు కాస్తుంది అనమాట. ఇప్పుడు ప్రస్తుతానికి ఇవ్వండి మూడు కాయలు, ఎంత సైజు చూసారో పెద్ద పెద్ద సైజు వస్తున్నాయి బాగా. ఈ సీడ్స్ డెవలప్ చేయాలి. నెక్స్ట్ అంజీర్ చెప్పాను కదా ఒక్కొక్క కాయ కాస్తుందని, అదిగోండి ఎలా పండిపోయిందో చూసారా. పక్షులు చూడలేదు ఈరోజు, పక్షులు చూసినట్టయితే వాటి కళ్ళ పడలేదు పాపం, ఇది తప్పించుకుంది. ఇది కాదు అక్కడ పెట్టేసి. ఓకే, ఇప్పుడు ఇవి గుత్తి బీరండి, గుత్తులు కాయకుండా సింగిల్ సింగిల్ కాస్తున్నాయి అన్నమాట. అన్నీ సింగిల్ సింగిల్ కాయలు అలా కాస్తున్నాయి ప్రతి గుత్తులకి. ఇంతకుముందు గుత్తులు గుత్తులు కాసినాయి చక్కగా, ఒక్కోటి ఒక్కోటి కాస్తుంది. నేతి బీర కూడా సైజు తగ్గిపోయినాయి. ఇక్కడ గుత్తి బీరండి, ఇవన్నీ కొంచెం హైట్లో ఉన్నాయి, కొయ్యాలి. నెక్స్ట్ చిన్న సైజులోనే ముదిరిపోతున్నాయి, అందుకే చిన్న చిన్న కాయలే కోసేస్తున్నాం.
బీర, నేతి బీర పుష్కలంగా వస్తున్నాయండి. ఇది చాలా పొడవు కాయలా ఉంది. రెండు మూడు వెరైటీస్ వచ్చాయి. వాటిల్లో ఆ లోపల కొన్ని కొన్ని. నెక్స్ట్ ఇక్కడ పిందెలు చూసారా ఎన్ని పిందెలు వస్తున్నాయో. ఇంకా అటు సైడ్ ఉన్నాయండి, అటు సైడ్ చూసి కోసి చూపిస్తాను. ఇవి ఆ పందిరి అలా ఉంది కదా హైట్లో, అందట్లేదు. ఇక్కడ చాలా వరకు మేతి బీరకాయలు అటు సైడ్ అన్నీ ఎండిపోయినాయి. సీడ్స్కి వస్తాయిలేని వదిలేసేసాము. బీర, నేతి బీర, వంకాయలు, తర్వాత అంజీర్. నెక్స్ట్ అటేమున్నాయో చూద్దాం. ఇక్కడ కాకరకాయలు మొన్నే కోసాను కదా, కొన్నే ఉన్నాయండి. ఈ కాయ చెప్పాను కదా, చాలా టేస్టీగా ఉంది, సీడ్స్ తక్కువ ఉన్నాయి, చాలా బాగుంది. ఇంకా లోపలికి ఏమైనా ఉన్నాయేమో చూద్దాం. దానిమ్మకాయలు కొయ్యాలి. సపోటాలు కూడా అక్కడక్కడ ఉన్నాయి ఇవ్వండి. ఇప్పుడు చాలా టైం పడుతుంది, అవి సపోటా అయితే వదిలేస్తున్నాను, నెక్స్ట్ కోద్దాంలేని. దానిమ్మకాయలు కోసేయాలండి. అవన్నీ చూసారా, అవన్నీ వచ్చేసినాయి. ఇక్కడ అక్కడ ఆ కాయలన్నీ కోస్తాను. ఇక్కడ దోసకాయ ఉంది.
ఇప్పుడే ఫస్ట్ కాయ అనమాట దోసకాయ. ఇదిగోండి, దోసకాయ చింతకాయ పచ్చడి కలిపి పచ్చడి చేస్తే అదిరిపోద్ది. అవిగోండి అక్కడ పిందెలు ఉన్నాయి చూసారా, మొదలైనవి. ఇక దోసకాయలు మొదలైతే ఇక బాగా కాస్తాయి. పెద్దవాళ్ళు ఈ దోసకాయ ఒక్క కాయ ఉన్నా చింతకాయ పచ్చడి వేసి పచ్చడి చేసేవాళ్ళు, చాలా టేస్టీగా ఉండేదండి. కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఇక ఊహించుకోలేమన్నమాట ఆ టేస్ట్. ట్రై చేయండి మీరు కూడా. మామిడికాయ రాలిపోయినట్టుంది కదా, అదిగోండి రాలి పడిపోయింది. థాయ్ వెరైటీ చెప్పాను కదా నేను, గ్రాఫ్టెడ్ థాయ్ వెరైటీ మ్యాంగో అండి. చాలా టేస్టీగా ఉంది. లైట్ పీచ్ ఉంటుంది, అయినా కూడా ఎంత రుచిగా ఉందన్నమాట. నేను కవర్ కట్టి పెట్టాను, ఆ గాలి వానకి రాలి పడిపోయింది. ఇదొక్కటి కాసిందండి, బాగానే నిలబడింది. నెక్స్ట్ ఇక్కడ జామకాయ చూసారా, అదిగోండి. కొయ్యొచ్చా? పండిందా చూడు సుజాత?
ఉమ్, ఇంకా నెక్స్ట్ ఇంకొక వారం అయితే ఆ, ఇంకా కలర్ రావాలి.
ఇంకొక వారం ఉండాలా? ఓ గట్టిగా ఉందా?
ఆ, ఉమ్.
కిలో జామ ఇది, ఇంకా పెరిగేటట్టుంది, వదిలేద్దాం. ఆ కొమ్మ కూడా వాలిపోయింది చూడండి, కొమ్మ పైకి కట్టాలి. ఇక ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాయి కాయలు. ఇవ్వండి పిందెలు, ఇప్పుడే పూత పిందె మొదలైంది. పైకి చూపిస్తున్నాను చూడండి, అదిగోండి బొప్పాయి చూసారు ఎన్ని కాయలు పడినాయో. పైకి వెళ్ళి చూపించుకొస్తాను పదండి. అదిగోండి పై దాకా వచ్చేసింది చెట్టు. ఇంకా హైట్ తక్కువలో మనకు సీడ్స్ కనుక దొరికితే అలా వేసుకోవచ్చండి. టూ ఫీట్ త్రీ ఫీట్స్లోనే కాయలు కాస్తున్నాయి. అలాంటి సీడ్స్ కోసం చూస్తున్నాను. రైతుల దగ్గరే ఉంటాయి అవి, రైతుల దగ్గర సేకరించాలి. ఇవి చూసారా, నాలుగు కాయలు కోసాను, పైనుంచి అందేసినాయి నాకు. ఇదిగోండి సైజు ఇప్పుడు కొంచెం చిన్న సైజు అయినాయి. చూసారా, పెద్ద సైజు అంతా అయిపోయి ఇలా చిన్న సైజులోకి వచ్చినాయి. నెక్స్ట్ అటు సైడు దొండకాయలు, అక్కడంతా చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. అటు వెళ్ళి దొండకాయలు కోసి తర్వాత దానిమ్మకాయలు కోయాలి. దొండ టైం ఉంటే సపోటా కోయాలి. అవన్నీ కోసి చూపిస్తానండి. సపోటా చూసారు పిందెలు అంతా రెడీ అయిపోయినాయి. అయితే చిన్న సైజు. ఇక అవన్నీ పక్షులకు వదిలేసేసానండి. ఇవన్నీ చిన్న సైజు అంతా, అవి పండితే పక్షులు తినేస్తాయి. అవి పైన అంతా పండినాయి. దానిమ్మకాయలు కోద్దాం. బత్తాకాయలు ఇంకొక వారం రోజులు ఉంచవచ్చు.
వెంట వెంటనే Harvest అండి. దొండకాయలు చూసారా, ఇంకా అన్ని కాయలు ఉన్నాయి పైన. ఇక ఇవి చాలు అని ఇంతవరకే కోసానండి. తర్వాత వంకాయలు, బీరకాయలు, నేతి బీర, దోసకాయ, కాకరకాయలు అయితే ఇప్పుడు ప్రస్తుతానికి రెండే దొరికినాయి పెద్ద కాయలు. చక్కగా ఫ్రై చేసుకోవచ్చు ఇంకొక నాలుగు కాయలు కలిపి. బొప్పాకాయలు చూసారా, నాలుగు కాయలు కోసాను. ఇవి దానిమ్మ. నెక్స్ట్ అంజీర్ అయితే ఒక్కొక్క కాయ దొరుకుతుంది కోసినప్పుడల్లా. ఇది థాయ్ వెరైటీ మ్యాంగో అండి. ఇంతకుముందు కో కోసి టేస్ట్ కూడా చూపించాను. ఎంత చాలా టేస్ట్, చిన్న కాయ కానీ చాలా టేస్టీగా ఉంది. చూశారు కదా, వెంట వెంటనే ఇంతగా Harvest చేస్తున్నాము. మనము కూరగాయలు కొనాల్సిన అవసరం లేకుండా చక్కగా పెంచుకోవచ్చండి. ఈజీగా పెంచుకోవాలి, ఎలాంటి శ్రమ పడకూడదు. శ్రమ పడితే మనం హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి, అదొకటి చూసుకోండి. ఎవరు ఏది చెప్తే అవి వాటి మీద ప్రయోగాలు చేస్తున్నారు. అవన్నీ కాకుండా ఒక విధానంలో ఫాలో అవ్వండి, ఒక విధానం పట్టుకోండి అని చెప్తూ ఉంటాను కదా నేను. ఇన్ని రకాలు మీరు చేస్తే మీకు చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయండి. అవి తవ్వటం, అవి పోయటం, అవన్నీ కొంచెం జాగ్రత్తగా చూసుకొని మన midde thota లైనా కూడా మొదటి నుంచి కష్టపడి పనిచేసే వాళ్ళకైతే ప్రాబ్లం ఉండదు. ఇప్పుడేంటంటే మనం midde thotaలు కొత్తగా పెంచుకొని కొత్తగా మనం ఇలా పనులు చేస్తున్నాం కాబట్టి చాలా జాగ్రత్తగా ఎలాంటి శ్రమ మన శరీరానికి కలగకుండా చాలా కేర్ఫుల్గా మీరు మొక్కలు పెంచుకోండి. ఓకేనా? Thank you.